చాలా గొప్ప శ్లోకం ఇది. 44వ శ్లోకంలో అష్టాంగార్ఘ్య పూజ సంగతి చెప్పారు. ఏమిటది? ముందు పెరుగు, దానికి మళ్ళీ ఆర్డర్ ఉందండోయ్, మన ఇష్టం వచ్చినట్టు చేయడానికి లేదు. వ్యాసుడు చెప్పినట్టే చేయాలి, వింధ్యపర్వతం నారదుడికి చెప్పినట్టే చేయాలి. 1 పెరుగు, 2 తేనె, 3 నేయి, 4 తడిసిన అక్షతలు, పసుపు కలపకూడదు, తెల్ల అక్షతలు. అష్ట అంగ అర్ఘ్య పూజలో మాత్రం తెల్ల అక్షతలే వేయాలి, శ్వేత అక్షతలు. ఆ తర్వాత తడిసిన దోర్వ గరిక పోసలు ఒకటో రెండో తీసుకుని తడిపి కొంచెం తడిగా ఉండగా ఇవ్వాలి. ఆ తర్వాత తెలయీహి నువ్వులు, ఆ తర్వాత కుశైహి దర్భలు, 8వది ప్రసూనైహి పువ్వులు ఇవ్వాలి. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి రాసుకోండి అందరూ కూడా. 1 పెరుగు, తాత్పర్యం చెప్పాను కదా. సదధ్న మధునా ఆజ్యేన నేరార్ద్రాక్షత దోర్వయా తెలైహి కుశైహి ప్రసూనైహి తం అష్టాంగార్ఘ్యైహి అపూజయత్. వింధ్యపర్వతం నారదుణ్ణి ఇలా పూజించాడు. పూజించాడు కాబట్టే తర్వాత పిచ్చి పనులు చేసినా, ఏది ఈ గురు పూజ వల్ల తర్వాత చాలా పిచ్చి పని చేశాడు ఆయన. ఆ పిచ్చి పని వల్ల ప్రపంచం స్తంభించింది. వింధ్యపర్వతం నారదుణ్ణి ఇలా పూజించాడు. పూజించాడు కాబట్టే తర్వాత పిచ్చి పనులు చేసినా, ఏది ఈ గురు పూజ వల్ల తర్వాత చాలా పిచ్చి పని చేశాడు ఆయన. ఆ పిచ్చి పని వల్ల ప్రపంచం స్తంభించింది. ఆ సమయంలో నాశనం కాకుండా బతికాడంటే కేవలం గురువు గారికి 8 ఇచ్చాడు కాబట్టి ఆ పుణ్యం కాపాడింది. అష్టాంగార్ఘ్య పూజ చెయ్యటం వల్ల ఎంతటి పాపాత్ముడైనా దోషం చేసినా సర్వనాశనం కాకుండా రక్షింపబడతాడు. అందువల్ల మొదట దధ్న పెరుగుతో తిప్పుండొచ్చు అని ఆయన కాళ్ళు నొక్కేటండో. పాద సంవాహనాదివి. పాద సంవాహనం అంటే నొక్కడం. కొంతమంది నొక్కుతారు, పేరుకి ఊరికే చెయ్యేస్తాడంతే. చెయ్యేస్తే ఉపయోగం ఉంది, చక్కగా అలా నొక్కి ఆ అలసట తొలగేలా చెయ్యాలి. పై పేరు కెలిగితే లేనిపోయిన నొప్పులు వస్తాయి. కానీ నిజానికి నారదునికి కాళ్ళు నొప్పులు ఉంటాయి. ఆయన శరీరం ఏమన్నా మానవ శరీరమా? మనలాగా భోజనం చేసే శరీరమా? ఆయన దివ్య శరీరం అయినప్పటికీ నడిచాడు గనక నడకతో వచ్చిన వాడికి కాళ్ళు ఒత్తడం అనే ఒక ధర్మం ఉన్నది కనుక ఆయన అలా కాళ్ళు ఒత్తాడు. ఉత్తరమయ్యాయి. మీరు ఏ ఏ తీర్థయాత్రలు చేశారో అడగక్కర్లేకుండా మీ ముఖం చూస్తేనే ఎన్నో చూశారని అర్థమవుతుంది. బహుశా మీరు కులపర్వతాలు, క్షేత్రాలు తిరిగి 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 ఇక్కడికి వచ్చినట్టున్నారు అని ముందేమో ఆయన్ని పొగిడాడు, నా అదృష్టం బాగుందన్నాడు. ఇంకెక్కడి నుంచి మొదలైంది అహంకారం. ఏమండి మీరు ఇన్ని కొండలు తిరిగారు కదా,